ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. రాబోయే స్థానిక ఎన్నికల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధికంగా గెలిచే విధంగా ప్రతి కాంగ్రెస్ యువ కార్యకర్తలు కృషి చేయాలని రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు జక్కడి శివచరణ్ రెడ్డి సూచించారని ముస్తాబాద్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రంజాన్ రమేష్ అన్నారు. ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన జక్కా శివచరణ్ రెడ్డిని హైదరాబాద్ లో ముస్తాబాద్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రంజాన్ నరేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నికైన నరేష్ ను రాష్ట్ర అధ్యక్షులుగా శుభాకాంక్షలు తెలిపారు. మండలంలో యూత్ కాంగ్రెస్ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారని నరేష్ శివారెడ్డి అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మండల యూత్ నాయకులు కృషి చేయాలని ఈ సందర్భంగా నరేష్ ను శివారెడ్డి సూచించారు. యూత్ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తారని శివారెడ్డి వెల్లడించినట్లు మండల అధ్యక్షుడు రంజాన్ తెలిపారు. గంభీరావుపేట మండల కేంద్రంలో 9 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి హమీద్ పంపిణీ చేశారు. గంభీరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ ఆధ్వర్యంలో సీఎం సహాయక నిధి నుండి 9 మంది నిరుపేదలకు 2,94,500 రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హమీద్ మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం నిరుపేదలను పట్టించుకోలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా పాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి సహకారంతో ఇప్పటి వరకు గంభీరావుపేట పట్టణ కేంద్రంలోని నిరుపేదలకు దాదాపు 50 లక్షల రూపాయల చెక్కులను అందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమం మండల కాంగ్రెస్ అధ్యక్షులు Hameed, party social media Shankar, marketing director Edaboina Prabhakar, నాయకులు అక్కపెల్లి బాలయ్య, డాక్టర్ జంగం రాజు, గుడికాడి బాలయ్య, ఎండి యదుల్లా, గుడికాడి కుమార్, పెద్దవేణి మల్లయ్య, బంగ్లా రాజాగౌడ్, లక్కుం నాంపల్లి, ఎగదండి మహేష్, వినోద్, బండు ప్రసాద్, చంద్రం యాదవ్, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి
జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశేన గారి నాయకత్వం, ఆదిశేన గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో పట్టణ కేంద్రానికి చెందినటువంటి ఎవరైతే నిర్భాగ్యులు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇబ్బంది పడి, సరే అన్న తీసాను గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట పట్టణానికి సంబంధించినటువంటి ఎవరైతే నిరుపేద కుటుంబాలు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితుల లోపట ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఆసరాగా నిలబడాలనే ఆలోచన కొద్దీ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు పట్టణ కేంద్రానికి దాదాపు 2,94,500 రూపాయలను మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరులో కృషి చేసినటువంటి మా సిరిసిల్ల నియోజక ఇన్ఛార్జ్ మా ప్రియతమ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆదిశీనన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు మా అభిమాన నాయకుడు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క అభాగ్యునికి ఆపన్నహస్తమై ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తున్నటువంటి మా ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గంభీరావుపేట గ్రామ ప్రజల తరఫు నుంచి. మరి ఈ రాష్ట్రంలో ప్రజాపాలన గత 2023లో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది విద్యా వైద్యం ముఖ్యం కాబట్టి అటు విద్య కోసం అనేకమైనటువంటి మనం మొన్ననే చూడడం జరిగింది. విద్య కోసం ఎవరైతే హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల కోసం రాష్ట్ర చరిత్రలో దాదాపు 14 సంవత్సరాల తర్వాత ఏదైతే 200% మెస్ ఛార్జీలను అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలను పెంచిన ఘనత మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి జరుగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏడాదికి కేవలం 400 రూపాయల కోట్లు ఈ సీఎంఆర్ఎఫ్ కోసం ఖర్చు చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత గత సంవత్సరం అనగా కేవలం ఒక సంవత్సర కాలంలోనే దాదాపు 840 కోట్ల రూపాయల ద్వారా నిరుపేదలకు ఆసరాగా నిలవడం జరిగింది. ఈ విధంగా అదేవిధంగా ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఆరోగ్యశ్రీలో లేనటువంటి దాదాపు 163 సేవలను కూడా రోగాలను కూడా ఈరోజు ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. గత ప్రభుత్వంలో 2 లక్షలకే పరిమితమైనటువంటి ఆరోగ్య సేవల ఆరోగ్య ఆరోగ్యశ్రీని ఈరోజు 10 లక్షల రూపాయలకు వ్యయాన్ని పెంచి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యంని ముందుకు తీసుకెళ్లే క్రమంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి అదేవిధంగా గంభీరావుపేట గ్రామ ప్రజలు కావచ్చు, మండల ప్రజలు కావచ్చు, మీరు ఎవరైనా సరే ఆరోగ్యశ్రీలో మీకు వర్తించినటువంటి వ్యాధులకు మీరు ప్రైవేట్ ఆసుపత్రిలో ఖర్చు చేసుకుంటే బిల్లులను మా నాయకులు కూడా ఈరోజు క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ నాయకుల కంటే భిన్నంగా ప్రతి ఒక్కరు గడప గడపకు పోయి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరిస్తూ వాళ్ళకు అందించడంలో పనిచేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిని వచ్చేటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో ఎక్కడ కూడా రూపాయి రూపాయి కూడా ఆశించకుండా పేద ప్రజల యొక్క కన్నీళ్లు తూడ్చడానికి మా నాయకులు ప్రతి నిత్యం పనిచేస్తూ ఉన్నారు. వారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మండల అధ్యక్షుడిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఇటువంటి నాయకులను మీరందరూ కూడా కడుపులో పెట్టుకుని చూసుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి ఈ సిరిసిల్ల నియోజకవర్గంలోనే గంభీరావుపేట మండలానికి అత్యధిక సీఎంఆర్ఎఫ్లు చెక్కులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా గంభీరావుపేట పట్టణానికి దాదాపు ఇప్పటివరకు ఎల్ఓసీలు మరియు అదేవిధంగా ఈ చెక్కుల రూపంలో 49 లక్షల పైచులకు వ్యాయామం చేసేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మా నాయకులు మీరందరికీ అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది బిల్లులు తీసుకొచ్చితే దాన్ని మా అధినాయకత్వానికి తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మిమ్మల్ని అందరినీ చెక్కులు ఇచ్చే బాధ్యత ఈరోజు మా నాయకులు తీసుకుంటారు. ఇటువంటి కృతనిశ్చయంతో పనిచేస్తున్నటువంటి మా నాయకులందరూ మీరందరూ కూడా గుర్తించుకొని మీరందరూ కూడా కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మా చెక్కులను మంజూరు చేసేయడంలో మా సహకరించినటువంటి మా నాయకులందరికీ, అదేవిధంగా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ బృందానికి అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మున్సిపాలిటీలో పనిచేసిన కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులకు 11వ పీఆర్సీ ప్రకారం రావాల్సిన పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు డిమాండ్ చేశారు. ఈ రోజు సిరిసిల్ల కార్మిక భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కడారి రాములు మాట్లాడుతూ మున్సిపాలిటీలో పనిచేసిన కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన 4 నెలల ఏరియల్ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం అన్న రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరించి కుటుంబ పోషణకు నేషనల్ పే స్కేల్ చెప్పిన విధంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని అన్నారు. వారాంతపు సెలవులు దశల వారీగా ఒకరోజు సెలవు ఇవ్వాలని అన్నారు. వేతనంతో కూడిన పండగ సెలవులు ఇవ్వాలని, ప్రమాద బీమా 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, డ్రైవర్ నడిపే వాహనాలకు ఇన్సూరెన్స్ వెంటనే చేయించి హెల్త్ కార్డులు ఇవ్వాలని కడారి రాములు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ అజ్జా వేణు, పంతం రవి తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ఈరోజు మున్సిపల్ కార్మికుల ఒక సమస్యల మీద గతంలో వేములవాడ సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినప్పటికీ ఆగిపోయినటువంటి వేతనం 11th PRC ప్రకారం ఏరియాస్ జీతం 6 నెలల వేతనం ఆగిపోయిందని గతంలో ఇచ్చినప్పటికీ ఒక 2 నెలల వేతనం ఏరియాస్ జీతం చెల్లించడం జరిగింది. ఇంకా 4 నెలల ఏరియాస్ జీతం బకాయిల్నే ఉన్నది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ఒక ప్రాంతంలో పచ్చదనం, పరిశుభ్రత, ఊరు నగరంలో పూర్తిగా మురికిలో మునిగి మురికిలో తేలుతూ ఇలా పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికుల ఒక ఏరియస్ జీతాలు ఆ 4 నెలల ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి వెంటనే చెల్లించి ఆ కార్మికులకు ఉపయోగపడకరంగా చూడాలని మేము ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము గతంలో కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇవ్వాలని చెప్పినాం. కానీ అవి ఎలాంటి స్పందన లేకుంటున్నటువంటి ఇవాళ ఈ ప్రభుత్వంలో మనం ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఆ ఒక కాంట్రాక్టు రద్దు చేసి నేరుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం చెల్లించాలని చెప్పి ఆ ఒక ప్రభుత్వంతో ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం చెల్లించి వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి హెల్త్ కార్డులు, ప్రమాదం విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం హెల్త్ కార్డులు కూడా కల్పించాలి. పూర్తి స్థాయిలో డ్రైవర్లు ఇప్పుడు పనిచేసినటువంటి డ్రైవర్లకు కూడా ఆ బండ్లకు కూడా ఇవాళ మున్సిపాలిటీలో నడుస్తున్నటువంటి బండ్లకు ఇన్సూరెన్స్ ఇలా ప్రధానంగా ఇలా చూస్తే కొన్ని గ్రామాలలో పల్లెలలో ఇలా మున్సిపాలిటీకి కానీ గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు కానీ ఇలా వీటికి ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి. ఇన్సూరెన్స్ వెంటనే వీటికి చెయ్యాలి. ఏమైనా ప్రమాదం జరిగినట్టుంటే కార్మికులకు ఉపయోగపడే కరంగా ఉంటుంది కాబట్టి అది చెయ్యాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎల్లారెడ్డిపేట మండలం సముద్ర లింగాపూర్ తుర్కషి కాలానికి చెందిన మహిళ మరణానికి కారణమైన ఆర్ఎంపీ జజ్జరి దేవేందర్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపామని సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎల్లారెడ్డిపేట మండలం తుర్కవాస్ కాలనీ సముద్ర లింగాపూర్ గ్రామానికి చెందిన మహమ్మద్ కాసింభీ అనే మహిళకు ఈ నెల 26న జ్వరం రాగా తిమ్మాపూర్ గ్రామంలోని ఆర్ఎంపీ డాక్టర్ అయిన జడ్జి దేవేందర్ వద్దకు వెళ్లగా దేవేందర్ కాసిముని పరిశీలించి ఇంజెక్షన్లు ఇచ్చి మందులివ్వగా మరునాడు జ్వరం తగ్గకపోయేసరికి మరలా దేవేందర్ వద్దకు తీసుకుని వెళ్లగా కాసింబికి గ్లూకోజ్లు పెట్టగా కాసింబి స్పృహ కోల్పోగా బంధువులు ఎల్లారెడ్డిపేటలోని అశ్విని హాస్పిటల్కి తీసుకెళ్లగా అక్కడ చికిత్స పొందుతూ 28న మృతి చెందింది. కాసింబి భర్త అయిన మహమ్మద్ అజీం ఆర్ఎంపీ నిర్లక్ష్యం మేరకు తన భార్య చనిపోయిందని ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎల్లారెడ్డిపేట ఎస్ఐ రమాకాంత్ కేసు నమోదు చేయగా ఎల్లారెడ్డిపేట సిఐ శ్రీనివాస్ దర్యాప్తు చేసి ఆర్ఎంపీ దేవేందర్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు డీఎస్పీ తెలిపారు.
సిరిసిల్ల జిల్లాలో మొన్న 28వ తేదీన ఒక 30 ఇయర్స్ ఉన్న మహిళ వైద్యం వికటించి చనిపోయింది. ఆమె సముద్రలింగాపూర్కు చెందిన వ్యక్తి. అయితే వాళ్ళు ఒక ఆర్ఎంపీ దగ్గరికి, జడ్జిల్ల దేవేందర్ అనే ఆర్ఎంపీ తిమ్మాపూర్ ఎల్లారెడ్డిపేట మండలం దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ సరైన వైద్యం లేక చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే వాళ్ళు లాస్ట్ మినిట్లో మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు, అప్పటికి చనిపోయింది. దీనిపైన జడ్జిల దేవేందర్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది 304 Part 2 అంటే నెగ్లిజెన్స్. ప్రస్తుతం బిఎన్ఎస్ లో 105 సెక్షన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో ఈయన నెగ్లిజెన్స్ వల్లనే ఆ 30 ఇయర్స్ మహిళ చనిపోయినట్లు తెలుస్తుంది. ఆర్ఎంపీ దేవేందర్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అయింది. కోర్టు జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరిగింది. అయితే ఈ సిరిసిల్ల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా మీకు ఏదన్నా వైద్యము అవసరమైతే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి, క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారు. లేదా ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్న దగ్గరికి వెళ్తే మంచిదని విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఈయనను డిఎంహెచ్ఓ సిరిసిల్ల వారు అతని యొక్క క్లినిక్ను సీజ్ చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.